హాయ్ అండి, welcome to Eden food recipes. ఈరోజు మీకు సింపుల్ ఈవినింగ్ స్నాక్ ఐటమ్ని చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు ఈవినింగ్ ఇలా చేసి పెడితే చాలా సింపుల్గా అయిపోతుంది. అలా అంతే కదండి, మార్నింగ్ టిఫిన్లా కూడా చేసుకోవచ్చు. నేను ముందుగా ఇడ్లీ పిండిని తీసుకున్నానండి. చూడండి, ఇడ్లీ పిండిలోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. చూడండి, అందులోనే స్పూన్ జీలకర్ర, రెండు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అందులోనే ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అందులోనే కొత్తిమీర, అలాగే కరివేపాకు కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అందులోనే ఒక క్యారెట్ తురిమి వేసుకుంటున్నానండి నేను ఇక్కడ. చూడండి, అవన్నీ కలిపేసుకోవాలి. మొత్తం కలిపేసుకుని గుంట పొంగనాలు వేసుకున్నాం కాబట్టి చూడండి, ఇది కలిపేసుకున్న తర్వాత గుంట పొంగనాలు పెనమండి ఇది. చూడండి, స్టవ్ మీద పెట్టుకుని ఆ గుంటల్లో ఆయిల్ వేసుకోవాలి ముందుగా. తర్వాత ఈ పిండిని అందులో వేసుకుని మూత పెట్టేసుకోవాలండి. కాసేపు ఆగిన తర్వాత అవి మళ్ళీ తిరగేసుకోవాలి. చూడండి, ఒక్కొక్కటి ఒకటి తిరిగేసుకోవాలి. చాలా స్మూత్గా వస్తాయండి. చూడండి, అన్నీ తిరిగేసుకోవాలి. చూడండి, మూడు సార్లు తిరిగేసుకుంటే ఈజీగా అయిపోతుందండి. చూడండి, అప్పుడే రెడీ అయిపోయాయి. సిమ్లో పెట్టుకుని చేసుకోవాలండి ఇవి. చూడండి, ఇలా ఉంటే పిల్లలు ఈజీగా తినేస్తారు కదా. చూడండి, చాలా బాగా వచ్చాయి. అంతేనండి, చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోయాయి గుంత పొంగనాలు రెడీ అయిపోయాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.